Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము గలతీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పదవ వచనం. ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. అపోస్తుడైన పౌలు గారు స్పష్టంగా గలతీలకు ఈ మాట రాస్తున్నాడు. తన గురించి రాస్తున్నాడు. నేను అంటే పౌలు, నేను దయను సంపాదించుకొన చూచుచున్నానా? ఎవరి దయ? మనుష్యుల దయ. ఇక్కడ రెండవది ఏమిటి? దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా? ఈ భూమి మీద మనకి మనుషుల దయ కావాలా, లేకుంటే దేవుని దయ కావాలా? చూడండి, మనుషుల దయను సంపాదించుకోవడానికి మనుషులకు మనము అనేకమైన తాయిలాలు ఇవ్వాల్సి ఉంటుంది. లేకపోతే ఒక మన భాషలో చెప్పాలంటే వాళ్ళని మంచిగా పొగడాలి, రెండవది వాళ్ళకి మంచి ఆతిథ్యం ఇవ్వాలి, తాయిలాలు ఇవ్వాలి, గిఫ్ట్లు ఇవ్వాలి. వాళ్ళు మనము వారికి అధికంగా వాళ్ళకి చేసిన దాన్ని బట్టి అబ్బా అని చెప్పి మనోడు కదా, మనను బాగా ప్రేమిస్తాడు కదా అని చెప్పి మన మీద దయ చూపించడం వేరు. అయితే దేవుని దగ్గరను దయ సంపాదించుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆయన దయ ఆయుష్కాలమంతా ఉండును అని అంటుంది దేవుని వాక్యం. కాబట్టి ఈ కొద్ది కాలము చూడండి, ఈరోజు మనుషుని దయ ఉండొచ్చేమో, కానీ రేపు అది మారిపోతుంది. రేపు మనకు పగవాడు కావచ్చు, రేపు మనకు శత్రువు కావచ్చు. కానీ దేవుడు మనకెప్పుడు కూడా శత్రువు కాడు. కాబట్టి మనం ఈ లోకములో బ్రతికినంత కాలము మనుషుల దయ మీద కాదు. మనుషులు ఈరోజు ఉంటారు, రేపు కనపడరు, ఈరోజు మిత్రులుగా ఉంటారు, రేపు శత్రువులుగా ఉంటారు. వీళ్ళ దయ కాదు. కానీ నిత్యము మనల్ని ఆశీర్వదించేవాడు, నిత్యము మనకు తోడుగా ఉండేవాడు, కృప చూపించేవాడు. అది ఈ భూమి మీద, ఆ తర్వాత ఈ భూమిని విడిచిన తర్వాత పరలోకములో కూడా మనకు తండ్రిగా, దేవుడుగా యుగ యుగాలు ఉండే దేవుడి దయ మనకు కావాలి. కాబట్టి పౌలు గారు ఏమంటున్నారు? నేను మీ దయను సంపాదించుకోవడానికి మిమ్మల్ని హెచ్చించడమో, మిమ్మల్ని పొగడమో, మీకు మంచి మాటలు చెప్పడమో, మీరు ఏం తప్పు చేసినా కూడా తప్పు కాదులే బ్రదర్ అని చెప్పి దాన్ని అలాగున సర్దుబాటు చేయడము ఇది కాదు. ఏ సేవకుడైతే వాక్యమును ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తూ తప్పు చేసిన వారిని హెచ్చరిస్తాడో, గద్దిస్తాడో, ఖండిస్తాడో అతడే నిజమైన స్నేహితు, ఆ దేవునికి నిజమైన సేవకుడు. అట్టివాడు మనుషుల దయను ఎట్టి పరిస్థితుల్లో కూడా కోరుకోడు, దేవుని దయనే కోరుకుంటాడు. ఆనాటి నుండి మన పాత నిబంధనలో ప్రవక్తలు కానివ్వండి, కొత్త నిబంధనలోని భక్తులు అపోస్తలులు కానివ్వండి, మనుషులను దయను సంపాదించుకోవడానికి ఏమీ పాకులాడలేదు వారు. ఈ భూమి మీద అనేక మంది ఉన్నారు అలాగున, అది విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు. కానీ దేవుని బిడ్డలమైన మనము, దేవుని విశ్వాసులమైన మనము లేదా సేవకులమైన మనము దేవుని దయను సంపాదించుకోవడమే ఉత్తమము. ఇక్కడ చూడండి, నేను నేను ఇప్పటికీ మనుష్యులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. నేను మనుషులను సంతోషపెడితే నేను ఆ మనుషునికి దాసుడను అవుతాను. నేను మనుషులను సంతోష పెట్టాలనుకుంటే నేను పూర్తిగా మనుషునికి దాసుడను అవ్వాలి. అతడు ఏం చెప్తే అది చెయ్యాలి, ఏది తీసుకురమ్మంటే తీసుకురా తీసుకుని వెళ్ళాలి. కానీ దేవుని దయను సంపాదించుకుంటే నేను ఎవరికి దాసుడనవుతాను? దేవునికి దాసుడనవుతాను. దేవుడు ఏం చెబుతాడు? పరిశుద్ధంగా ఉండమంటాడు. కానీ మనిషి పాపం చేద్దాం రా అని అంటాడు. అదే వ్యత్యాసం. దేవుడు మనకు ఆజ్ఞలనిచ్చాడు, వాక్యమునిచ్చాడు, జీవ మార్గమునిచ్చాడు. దాని ప్రకారం దేవుడు జీవించమంటున్నాడు. అలాగున దేవునికి దాసుడనైతే నేను దేవుని సంతోషపెట్టువాడని అవుతాను. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము ఎల్లప్పుడూ కూడా ఈ భూమి మీద మనుషులను సంతోషపెట్టువారము కాదు, నిజ దేవుణ్ణి సంతోషపెట్టి ఆయన దయను సంపాదించుకొని ఆయనకు దాసులమై ఉందాము, ఆయన నుండి ఆశీర్వాదములు పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నాయనా, ఈరోజు నా తండ్రి పౌలు గారు మరి తాను మనుషులను సంతోషపెట్టేవాడు కాదని, మనుషుల దయ సంపాదించుకునేవాడు కాదని, కేవలము నీకు దాసుడని నిన్ను సంతోషపెట్టాలని తీర్మానము చేసుకుని నీకు దాసుడిగా ఎలాగున్నాడో నా తండ్రి మేము చూస్తున్నాం. అటువంటి కృప మాకు దయచేయండి. నిజమే తండ్రి, మేము ఈ లోకానికి కానీ మనుషులకు కానీ దాసులముగా ఉండకుండా, ఈ లోకాన్ని కానీ మనుషులను కానీ సంతోషపెట్టేవారము కాకుండా, కేవలము నీవిచ్చిన ఆజ్ఞల ప్రకారము జీవించి నిన్ను సంతోషపెట్టి నీకు దాసుడయ్యే కృపను మాకు మెండుగా అనుగ్రహించమని, ఈ దినపు ఆశీర్వాదముల చేత నేను నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.